హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి ఈరోజు చిక్కుడుకాయలు హార్వెస్ట్ అండి నా గార్డెన్లోని. మరి అసలు నా గార్డెన్లో ఈ సమయానికైతే బోర్డెన్ పాదులండి, చాలా కాయలు ఉండేటివి. కానీ ఒక చిన్న పాదే ఉందండి, కానీ పాదులు చచ్చిపోయినాయి అన్నమాట. చూసారు కదా, మరి ఇది కనుపు చిక్కుడు అండి. ఇది చాలా బాగున్నాయి కాయలు అయితే, బాగా ముదిరినాయి అండి, గుట్టనల్లాగా ఉన్నాయన్నమాట. అందుకని ఈరోజు నేను ఇవి కోసుకుంటానికి వచ్చాను అనమాట, మీకు చూపిస్తున్నాను ఇగోని. అయితే చాలా పాదులు ఉండేయండి, కింద నేల కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యి శుభ్రంగా మొత్తం పాదులన్నీ చచ్చిపోతున్నాయి అన్నమాట. దానికి చాలా రకాలుగా మరి అన్నీ నీమైలని అదని ఇదని చాలా చేస్తాను నేనైతేని, చేసి బతికిస్తున్నాను అన్నమాట. కొంచెం ఎండకి బాగా ఎండబెట్టాలండి. రేపు ఎండలు వచ్చినప్పుడు బాగా కొంచెం పాదులు పెట్టకుండా ఆపి కొంచెం ఎండిన తర్వాత అప్పుడు మళ్ళీ పెట్టడం స్టార్ట్ చేయాలన్నమాట. అందుకే ఈసారి నా గార్డెన్లో అయితే చిక్కుడుకాయలు నాకు సరిపడే కొంచెం కాస్తున్నాయి, కానీ ఎవరికి పంచడానికి అయితే లేవండి. చిన్న పాదు అయిపోయిందన్నమాట. సరేనా, వీడియోని లైక్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.